మా గుడివాడలో ఉండే మరొక స్పెషాలిటీ ఏంటంటే, దీంట్లోంచి రోడ్లు మట్టి చాలా బురద బురదగా ఉంటాయి అన్నమాట. దానికోసమని ఈ రోడ్డును చూసారా, ఇది ముక్కా చెక్క తీసుకొచ్చి అలా వేసుకుంటారు. మామూలు ప్రజలకు ఎవరికి అర్థం కాని గొప్ప గొప్ప విషయం ఏంటంటే, ఇది మాకు మంచి రోడ్డు ఉన్నట్టు. ఈ రోడ్డు మీరు చూస్తున్న ఈ రోడ్డు మంచి రోడ్డు అన్నట్టు అనమాట. ఎందుకంటే కనీసం బురదలోకి రాకుండా వస్తాయని. వెహికల్స్ ఎట్టా వెళ్తాయని అడగండి, మాకు వెహికల్స్ కాదు ముఖ్యం. మా గుడివాడలో కనీసం మనుషులు నడవటం, మనం నడవటం అనేది ఇంపార్టెంట్. ఇది కొంచెం కష్టపడి జాగ్రత్తగా వేసుకున్న వాళ్ళు ఇలా వేసుకున్నారు, కానీ మామూలుగా అయితే కనుక ముక్క చెక్క వేసి ఇలా వేసి వదిలేస్తాం అనమాట. వదిలేస్తే మనం నడవటానికన్నా దారి ఉంటుంది, బురదలోకి కాలు చిక్కోకుండా. సో ఇలాంటి చిట్కాలు గుళికలు ఇంకా చాలా ఉన్నాయి మా గుడివాడలో. మీకు కావాలంటే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంత ప్రజలైనా వచ్చి మా దగ్గర నేర్చుకోవచ్చు.